Audio Jungle.
అధ్యక్ష, బాధాకరం, దురదృష్టకరం, ఇటువంటి పరిస్థితులు మన శాసనసభలో వస్తాయని చెప్పి నేను ఊహించలేదు అధ్యక్ష. కొత్త రాష్ట్రం అయినప్పటికీ కూడా తమ అధ్యక్షతన గత నాలుగు సంవత్సరాలుగా చాలా హుందాగా సభా కార్యకలాపాలు నిర్వహిస్తూ ఉన్నాం. అనేక రాష్ట్రాలలో బడ్జెట్లు గిలెటిన్ అయ్యేటువంటి సందర్భాలు చూస్తూ ఉన్నాం. కానీ తమరు తమరి తర్వాత గౌరవ డిప్యూటీ స్పీకర్ గారు కొన్ని సందర్భాలలో రాత్రి ఆలస్యమైనప్పటికీ కూడా పదకొండు, పదకొండున్నర, పన్నెండు సమయమైనా కూడా గిలెటిన్ కాకుండా మనకు అప్రతిష్ట రావద్దని చెప్పి చర్చ జరిపి అన్ని పద్ధతులు కూడా పాస్ చేసి ముందుకు పోతా ఉన్నాం. ఒక మూడు నాలుగు సందర్భాల్లో తమరే నాకు చాలా గర్వంగా చెప్పారు. రకరకాల వివిధ కాన్ఫరెన్స్లు, దేశంలో జరిగేటువంటి ప్రిసైడింగ్ ఆఫీసర్స్ కాన్ఫరెన్స్లు తమరు శాసనమండలి చైర్మన్ గారు వెళ్ళి వచ్చిన తర్వాత తమరి మీరు కొత్త రాష్ట్రమైనా కూడా చాలా గొప్పగా జరుపుతున్నారని చెప్పి ప్రశంసలు వచ్చినాయని చెప్పినారు అధ్యక్ష. ఆ సంతోష ఆ సందర్భంలో చాలా సంతోషపడ్డా. నిర్ణయం కఠినమే కానీ తప్పదు అధ్యక్ష. ఎందుకంటే డైరెక్ట్గా సభలో చోటు చేసుకున్న దురదృష్టకర సంఘటనల తర్వాత మేము కొడదాముఅనుకున్నది గవర్నర్ గారిని, తప్పిపోయి స్వామి గౌడ్ గారు తగిలింది అని వాళ్ళే స్వయంగా ప్రపంచమంతా లైవ్లో వింటున్నాం అధ్యక్ష. నేను కూడా విన్నా. ఇంత ఇంత దారుణమైనటువంటి ఆలోచన ఏంది అధ్యక్ష? నేను అప్పీల్ కూడా చేసిన, ఇంత అసహన వైఖరి ఎందుకు అసలు రాజకీయాల్లో ఇంత అసహనం పనికొస్తుందా అధ్యక్ష? దేనికి మంచిది ఇది? నిన్నటి చర్య అధ్యక్ష, ప్రత్యేకించి కాంగ్రెస్ పార్టీ సభ్యులు బయట కానీ సభ లోపల కానీ కొనసాగిస్తున్నటువంటి అరాచకాలకు పరాకాష్ట, సమాజం సిగ్గుతో బాధపడే పరిస్థితి. ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది అధ్యక్ష? గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫిఫ్త్ డే అధ్యక్ష, ఐదవ రోజు ప్రధానమంత్రి గారిని కలవడానికి, మర్యాదపూర్వకంగా రాష్ట్రపతి గారిని కలవడానికి నేను ఢిల్లీ వెళ్తే ఇక్కడ మా జెండా దిమ్మలు కూలగొడతా ఉన్నారు, నా దిష్టి బొమ్మలు తగలబెడతా. ఐదో రోజే.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.